ప్రేమన దేవుని వాళ్ళారా, దేవుని చిత్తాన్ని బట్టి మరొక అంశాన్నితో మీ ముందుకెలా రావటం. ఈ కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో పదకొండవ అధ్యాయంలో ఐదు పార్ట్లుగా మనం మాట్లాడుకున్నాం. ఆరవ భాగానికి, ఆరవ పార్ట్కి మనం వచ్చి ఉన్నాం. ఈ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయము ఏ ఆత్మీయమైన మాటలు మనకి తెలియపరుస్తుంది, రాసిన గ్రంథకర్త, ఈ పత్రిక రాసిన వ్యక్తి ఎవరు అని చూస్తే అపొస్తలుడైన పౌలు గారు రాశారు. ఈ పౌలు గారు ఏ ఉద్దేశంతో రాయబడ్డది అని మనం చూస్తే, అకియా లేకపోతే గ్రీసు అని ముఖ్య పట్టణము కొరింథీ. ఈ కొరింథీ పట్టణస్థులో చాలా మట్టుకి అన్యులు ఉన్నారు, యూదులు కూడా ఉన్నారు. అక్కడ రెండవ మిషనరీ సమయంలో, అంటే రెండవ సువార్త, రెండవ దండయా, రెండవ ఆయన రెండవ మిషనరీ యాత్రలో, అంటే ఆయనను సువార్తను పట్టు ఆయన సువార్త పట్టుకుని, మీకు బైబిలు వెనక భాగం మీరు చూసుకున్నట్లయితే అక్కడున్న ఆ పట్టణాలు, ప్రాంతాలు ఇవన్నీ మనకు కనబడుతూ ఉంటాయి. అవన్నీ దర్శిస్తూ కొరింథీ అనే ఒక పట్టణములో, వాడ రేవులకు మధ్య కేంద్రంగా ఉన్న ఈ పట్టణములో అపొస్తలుడైన పౌలు గారు ఒక సంఘాన్ని స్థాపించాడు. స్థాపించి వచ్చేసిన తర్వాత వాళ్ళు విభేదాలు, తంత్రాలు, మళ్ళీ ఎలాగైతే వాళ్ళని రక్షించుకున్నాడో పౌలు గారు వాక్యం ద్వారా, అది కోల్పోయే అవకాశం ఉందని ఈ ఉత్తరం రాయటం జరిగింది మొదటి కొరింథీ పత్రిక. ఈ పత్రికని నువ్వు ఒక అవగాహనకి నువ్వు రప్పించుకోవాలంటే ఇది నీకు ఏమి తెలియపరచబడుతుందంటే, నీకు నాకు ఏ ఉద్దేశం ఇందులో తెలియపరచబడుతుందంటే, ఇప్పుడున్న కాలానికి కూడా సరిపోతుంది ఈ పత్రిక అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఇప్పుడున్న కాలానికి కూడా వాయు వర్ష లేకుండా ప్రతి దేహము అపవిత్రపరచబడుతుంది. వాయు వర్ష లేకుండా అంటే వ్యభిచారం చేయటానికి ఏమాత్రము కూడా సిగ్గుపడకోకుండా, ముఖ్యంగా దేవుని భయం లేకోకుండా, దేవుని యొక్క ఆరాధకుడైన ఆ తండ్రి అయిన దేవునికి కానీ, కుమారుడైన దేవునికి కానీ, పరిశుద్ధాత్మునికి కానీ చెందవచ్చిన ఆరాధనకు మనం ఎట్టి పరిస్థితుల్లో పాత్రులుగా ఎంచబడటానికి మనల్ని మోసముతో, వ్యభిచారముతో, డబ్బుతో ఆశ పెట్టి వలవేస్తున్న అపవాది మనల్ని మళ్ళిస్తున్నాడు మళ్ళిస్తున్నాడు. ఈ పత్రిక యొక్క ఉద్దేశం ఏంటంటే మెయిన్ వ్యభిచారము, రెండు అబద్ధాలు, మూడు వాళ్ళలో ఉన్న అభిప్రాయాలు, కక్షలో కక్షలో అంటే అసూయ, ఇవన్నీ మనకు కనబడతాయి. ఈ పత్రిక ఈ ఆరో భాగంలో మనం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో భాగంలో మీరు చూసుకున్నట్లయితే మీరు చూసుకున్నట్లయితే చాలా విలువైన మాటలు మనం నేర్చుకుందాం ఈ పత్రికలో. ఈ పత్రిక ద్వారా నువ్వు నేను నేర్చుకోవచ్చిన మాటలు చూస్తే ఎవరున్నారు ఈ పత్రికలో అని చూస్తే మొదటి విషయంగా యేసుక్రీస్తు ప్రభువారు కనపడుతున్నారు, పరిశుద్ధాత్ముడు కనపడుతున్నాడు. పరిశుద్ధాత్మ ద్వారానే కదా అపొస్తలుడైన పౌలు గారి పత్రిక రాశారు. తర్వాత తండ్రైన దేవుడు కనపడుతున్నారు, సంఘం కనపడుతుంది. సంఘములో ఉన్న విశ్వాసులకి ఆ విశ్వాసంలో వచ్చిన కక్ష, వాళ్ళు చేస్తున్న వివిధమైన బాధలు మనకి ఇక్కడ ఈ కనపడుతున్నాయి. అసలు ఈ అధ్యాయంలో ఎంతమంది ఉన్నారంటే వీరందరూ ఉన్నారు. రెండో విషయంగా ఏం జరుగుతుంది, ఏం తెలపబడుతుంది, ఏ ఏం వ్యక్తం చేయబడుతున్నాయి, దాని యొక్క ఫలితాలు ఏంటి అని రెండో విషయంగా మనం చూస్తే వాళ్ళు మళ్ళీ ఎలాగైతే అపొస్తలుడైన పౌలు గారు అపొస్తల కార్యం పద్దెనిమిది అధ్యాయములు ఎలాగైతే ఆ కొరింథీ పట్టణస్థులకి వెళ్ళి అక్కడ సంఘాన్ని స్థాపించి సంవత్సరానికి ఆరు నెలలు అక్కడ గడిపి వాళ్ళని ఎంతోమంది విశ్వాసము ద్వారా ఎంతోమంది ఉదాహరణకి వచనాలు చూద్దాం. ఉదాహరణకు వచనాలు చూస్తే ఒకసారి మనం పత్రికలో వెళ్ళ వెళ్ళకముందు ఒకసారి అపొస్తల కార్యము పద్దెనిమిది అధ్యాయానికి వెళ్ళకముందు ప్రార్థన సహాయాన్ని తీసుకుని ప్రభు దగ్గర నుంచి ముందుకు వెళ్దాం. ప్రార్థన నాతో మీరందరూ ఏకీభవించండి. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోక తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి ప్రభు నేను స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను, మహిమపరుస్తున్నాను. ఈ ఆరవ భాగాన్ని ప్రభు మీ ద్వారా ప్రభు మాట్లాడాలని ఆశ కలిగి ఉన్నాను. నాకు ఆత్మ సహాయాన్ని ఇచ్చి మీ తోడు మీ కృప మమ్మల్ని తెలియపరుస్తావని, ఈ పత్రిక యొక్క ఉద్దేశం మాకు తెలియపరచు తండ్రి. ఆ పత్రికలో ఉన్న సత్యాన్ని బట్టి, ఆ పత్రికలో ఉన్న దుర్మార్గాన్ని విడిచిపెట్టి మేము మిమ్మల్ని వెంటాడేవారుగా మాకు కాచి కాపాడుతావని చెప్తున్న నాకు బలాన్ని, శక్తిని, జ్ఞానాన్ని ఇస్తావని, వింటున్న వాళ్ళకి సముచితమైన జ్ఞానాన్ని ఇస్తావని ఈ ప్రార్థన మీ పాదముల దగ్గర సమర్పించుకుంటూ యేసు క్రీస్తు వారి నామములో ఈ ప్రార్థన సమర్పించుకుంటున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. రైట్, ఇంక ముందుకు వెళ్దాం, ఆలస్యం చేయవద్దు. ఇంకా పద్దెనిమిదో అధ్యాయం మత్తయి అపొస్తలుల కార్యము పద్దెనిమిదో అధ్యాయంలో అసలు స్థాపకుడు ఎవరు అన్నది ఇక్కడ ఈ పద్దెనిమిది అధ్యాయంలో మనకు తెలుస్తుంది. పద్దెనిమిది పంతొమ్మిది అధ్యాయం తెలుసు చదువుకున్నట్లయితే ఒక్కసారి కాదు, ఇరవై సార్లు కాదు, నలభై సార్లు కాదు, యాభై సార్లు కాదు, మీరు ఇంచుమించి ఈ అధ్యాయం ఆ అధ్యాయం కూడా వంద సార్లు చదవాలి ఒకటి. అప్పుడు ఒక అవగాహన మీరు సంపాదించుకుంటారు. అప్పుడు కొరింథీయులకు రాసిన మొదటి పత్రికకి వెళ్ళి చదువుకుంటాక అందులో ఉన్న మనుషులు ఇందులో మనకు కనపడతాయంటే ఆయన రెండవ మిషనరీ లాస్ట్ సమయంలో ఇక్కడ స్థాపించారన్నది మన కటకటగా మనం చెప్పేయచ్చు. ఓకే, ఆయన ముందుకు వెళ్ళినట్లయితే ఇక్కడ ఒక విలువైన మాటలని చెప్తూ ఉంటాడు. మీరు ఈ ప ఇది రాసుకోండి, ఇది రాసుకోండి మీరు. ఇక్కడ మత్తయి క్షమించండి, అపొస్తలుల కార్యం పద్దెనిమిది అధ్యాయము ఐదో వచనాన్ని చూడండి. అపొస్తలుల కార్యము పద్దెనిమిది అధ్యాయం ఐదో వచనం, శిలాయు తిమోతియు మాకెదోనియ నుండి వచ్చినప్పుడు పౌలు వాక్యమును బోధించుటయందును అతూరుగా గలవాడై యేసే క్రీస్తని యూదులకు దృఢముగా సాక్ష్యం ఇచ్చుచుండెను. అప్పుడు పౌలు ఎక్కడున్నారో ఎనిమిదవ వచనంలో, ఆ సమాజపు మందిరపు అధికారైన క్రిస్పునుకు తన ఇంటి వారితో కూడా ప్రభునందు విశ్వాసముంచును. ఈ క్రిస్పు ఎవరు? ఈయన కూడా కొరింథీ పట్టణస్థుల ఒక వ్యక్తిగా మనకు ఇక్కడ మనకు కనపడుతుంది. ఎందుకంటే ఈ మాటలు మనం ముందుకు చూసుకున్నట్లయితే విలువైన మాటలు మనం చూడొచ్చు, తెలుసుకోవచ్చు, దాన్ని బట్టి మనం ముందుకు వెళ్ళొచ్చు. ఎలా వెళ్ళొచ్చు అని మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక విలువైన మాట మీకు నేను చూపిస్తాను. మొద కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పదమూడు పద్నాలుగు పదిహేను చదువుతున్నాను. క్రీస్తు విభజింపబడి ఉన్నాడా? పౌలు మీ కొరకు సిలువ వేయబడిన? పౌలు నామమున మీరు బాప్తిసం పొందుతురా? నా నామమును మీరు బాప్తిసం పొందుతురని ఎవరైనా చెప్పుకున్నట్లు క్రిస్పునకు గాయకునకు తప్ప మరి ఎవరికి నేను బాప్తిసం లేదు. అందుకై దేవునికి కృతజ్ఞతలు చెల్లించుచున్నాను. అంటే ఈ పద్దెనిమిది అధ్యాయం మత్తయి, క్షమించండి, అంతమల మత్తయి సువార్త అవుతుంది, క్షమించండి. అపొస్తలుల కార్యము పద్దెనిమిది అధ్యాయంలో మీకు ఎనిమిదవ వచనంలో చూడండి. ఆ సమాజ మందిరపు అధికారైన క్రిస్పునుకు తన ఇంటి వారితో కూడా ప్రభునందు విశ్వాసముంచును. మరియు కొరిందులో కొరిందులలో అనేకులు విని విశ్వాసముంచి బాప్తిసం పొందితిరి. ప్రభువు రాత్రి వేళ దర్శనమందు నీవు భయపడక భయపడక దర్శనమందు నీవు భయపడక మాట్లాడము, మౌనంగా ఉండకము, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవరు ఎవడునూ రాడు. ఈ పట్టణములో నాకు బహుజనమున్నదని పౌలుతో చెప్పగా అతడు వారి మధ్య దేవుని వాక్యమును బోధించుచు ఒక సంవత్సరం మీద ఆరు నెలలు అక్కడ నివసించును. రెండో విషయంగానే చూస్తున్నాం మనం. మొదటి విషయం ఎవరు చూసాం మనము? ఎవరున్నారు? దేవుడున్నాడు, పరిశుద్ధాత్ముడు ఉన్నారు, సంఘం ఉంది, సంఘంలో విశ్వాసులు ఉన్నారు. వాళ్ళు మా మారిపోయారు. ఏమిటని చూస్తుంటే ఏమిట్లో అన్న దాంట్లో ఎన్ని విషయాలు చూస్తాం, ఏం ఏమిటి అని చూస్తే అందులో మూడు విషయాలు చూస్తాం. ఏం చెప్పబడ్డది, ఏం తెలపబడ్డది, ఏ ఏం వ్యక్తం చేయబడ్డాయి, దాని తగ్గ ఫలితం ఏంటి అన్నది మనం చూసాం. ఫలితం ఏంటి? వాళ్ళు వాక్యం నుంచి వేరైపోతున్నారు. కాబట్టి నేను వాక్యం వాళ్ళకి చెప్పాలి, ఈ ఉత్తరం వాళ్ళకి రాయాలి. ఈ ఉత్తరం ద్వారా నేను ఎలాగైతే సంఘాన్ని అపొస్తలుల కార్యం పద్దెనిమిది అధ్యాయం ఒకటి నుంచి పద్నాలుగు వరకు ఎలాగైతే పద్దెనిమిది అధ్యాయం నాలుగు నుంచి పదిహేడు వరకు ఎలాగైతే నేను స్థాపించానో, అలాగే మళ్ళీ నేను లెటర్లో కూడా యేసుక్రీస్తు ప్రభువారు అప్పగింపబడిన రాత్రి కృతజ్ఞతలు చెల్లించి, ఇది నా రొట్టె, ఇది నా ద్రాక్షరసము, నా రొట్టె అయిన నా సంఘము అని ఎలాగైతే శిశువులకి అప్పచెప్పి శిశువుల ద్వారా మాకు తెలుసుకుని, శిశువుల ద్వారా నేను నేర్చుకుని అంటే ఇది ఎలాగా అప్లై అవుతుందంటే, అపోస్తులకి కనపడ్డ దేవుడు, దేవుడు అంటే తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు, యేసుక్రీస్తు ప్రభువారు క్షమించండి, యేసుక్రీస్తు ప్రభువారు అలాగే అపోస్తులైన పౌలుకు కూడా దమస్కా బార్డర్లో యేసుక్రీస్తు ప్రభువారు స్వయంగా సౌలా సౌలా నువ్వు ఎందుకు నన్ను వెంటాడుతున్నావు, ఎందుకు నువ్వు సంఘాన్ని హింసిస్తున్నావు, నువ్వు హింసిస్తున్నది ఎవరినో తప్ప ఎవరినో కానీ నన్నే అని చెప్పినావు. ఎవరో ప్రభా నువ్వు ఎవడు అని అన్నప్పటికీ నువ్వు హింసిస్తున్న యేసుని చెప్తున్నప్పటికీ హెబ్రీ ఒక స్వరంతో ఆ స్వరంతో క్షమించండి, ఏదో అది గ్రీకు స్వరము, అది నేను మర్చిన్నాను, ఆ స్వరంతో చెప్పటం అక్కడ మనం చూస్తున్నాం. అంటే అంటే అసలు దానికి కారణం ఏంటి, దానికి కారణం ఏంటి అన్నది మనం చూసుకున్నట్లయితే అసలు ఆ ప్రాంతాన్ని బట్టి భక్తి ఉంటుందా? మూడో విషయంగా చెప్తున్నాను, ప్రాంతాన్ని బట్టే భక్తి ఉంటుంది. ఇశ్రాయేలులో యెరూషలేముకి వెళ్ళి చూస్తే యెహోవా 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 పరిశుద్ధుడు పరిశుద్ధుడు అంటారు. అంటే దేవునికి అంత దగ్గరైన ప్రజలు. మన భారతదేశంలోకి వచ్చారనుకో, రకరకాల దేవతలు ఉన్నాయి, వీధికో గుడి ఉంటుంది. కానీ దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే, ఆయనలో బహుళత్వం ఉన్నది అన్నది మనం గమనించాలి. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే, ఇక్కడ చెప్పే నేను మా నేను చెప్పబోతున్న మాటలు ఏంటంటే, వాళ్ళు త్వరగా భిన్నాభిప్రాయాలకి వెళ్ళిపోయారు. మళ్ళీ త్వరగా క్రీస్తు యొక్క రొట్టు ద్రాక్షరసం అపార్థంగా వాళ్ళు తీసేసుకుంటున్నారు. వాళ్ళు త్వరగా ఇంటికాడ భోజనం చేయకోకుండా రొట్టు దొరుకుతుందని వేగురు పడుతున్నారు. వేగురు పడితే ఏం కాదండి, భోంచేస్తే ఏం కాదు. అపార్థంగా దాన్ని తీసుకోకూడదు. క్రీస్తుని అంగీకరించి తీసుకోవాలి, క్రీస్తు ప్రకారంగా ఇష్టపడి తీసుకోవాలి, క్రీస్తు ప్రకారంగా నడుస్తూ ఆయనలో నడుస్తూ మనం తీసుకోవాలి. దాని ప్రకారంగా అనేకమైన మార్గాలు బట్టి మనం ఎదురు చూడొచ్చు. దేవుని ఆలోచన బట్టి మనం ఉండొచ్చు, ఆయన ప్రేమను బట్టి ఉండొచ్చు, ఆయన కృపను బట్టి ఉండొచ్చు, ఆయన చెప్తున్న ప్రతి మాటకు మనము ఉండొచ్చు. కాబట్టి ఇందులో నేను మూడు విషయాలు చెప్పాను. ఎవరున్నారు అన్నది మనం చూసాం, ఏం జరుగుతుంది, ఏం తెలపబడ్డది, దాని తగ్గ ఫలితాలు ఏంటని చూసాం, ఎక్కడ అన్నది ఈ మూడు విషయాల్లో బట్టి ఈ పత్రికను మనం గమనించవచ్చు. ఈ మూడు విషయాలు మన హృదయంలో మనం భద్రపరుచుకున్నట్లయితే మన జీవితం ఏంటి, మనం ఎవరము, ఎక్కడి నుంచి వచ్చాము, ఎవరి ద్వారా మనం వచ్చాము, ఎవరి ద్వారా ప్రభు దగ్గరికి వెళ్ళాలి అని చూస్తే ఆయన అంటాడు, తల్లి గర్భమందు నేను ప్రత్యేక పరిస్థితిని అంటాడు దావీదు.
అపొస్తలుడైన పౌలు గారు తల్లి గర్భమందు నన్ను ప్రత్యేకపరిచి అంటారు గలతీయులకు రాసిన పత్రికలో. యిర్మీయా గారు అంటారు, తల్లి గర్భమందు నేను నిన్ను ఎరుగుతిని అంటాడు దేవుడు యిర్మీయా గారితో. అంటే మన సాక్ష్యం ఎలా ఉండాలి? మూడు విషయాలు చూసాం. మూడు విషయాలు కూడా నెంబర్ వన్ విషయాలు, ఎవరున్నారని చూసాం, దేవుడున్నాడు. ఎవరితో మాట్లాడుతున్నారని చూసాం, సంఘంతో మాట్లాడుతున్నారు అపొస్తలుడైన పౌలు గారు. తర్వాత ఏంటి ఇక్కడ జరుగుతుంది, ఏం చెప్పబడ్డదని చూస్తుంటే వాళ్ళు పునరుద్ధానం లేదని వాళ్ళు వెళ్ళిపోతున్నారు, కక్ష కలిగి ఉన్నారు, భిన్నాభిప్రాయాలతో కలిగి ఉన్నారు. తర్వాత ఎక్కడని మనము చూసుకుంటే ప్రాంతాన్ని బట్టి భక్తి ఉంటుంది, అంటే ప్రాంతాన్ని బట్టి భక్తి ఉంటుంది. అలాగే ఎక్కడ జరుగుతుంది ఈ సంఘటన అని మనం చూస్తే కొరింథీ పట్టణస్థులో జరుగుతుంది. కొరింథీ పట్టణస్థులో అపొస్తలుడైన పౌలు గారు స్థాపించి వచ్చేసిన తర్వాత వాళ్ళు భిన్నాభిప్రాయాలుగా మారిపోయారు. ఎలా మారారో త్వర త్వరగా మనం మొదటి వచ్చిన మొదటి అధ్యాయం నుంచి మనం చూసుకుంటూ ఒక్కో మాట ఒక్కో మాట చూసుకుందాం. మొదటి అధ్యాయము పద్ పదకొండవ వచనం చూస్తే, నా సహోదరుల మీలో కలహములు కలవని మిమ్మల్ని గురించి క్లోయ ఇంటి వారు వల్ల నాకు తెలియవచ్చును. మీలో ఒకడు నేను పౌలు వాడును, ఒకడు నేను అపోల్లో వాడును, మరొకడు నేను కేఫా వాడును, ఇంకొకడు నేను క్రీస్తు వాడిని చెప్పుకుని చున్న తాత్పర్యం కలదు. క్రీస్తు విభజింపబడి ఉన్నాడా? విభజింపబడలేదే. ఆన్సరు. పౌలు మీ కొరకు సిలువ వేయబడిన, పౌలు గారు నా కొరకు మన కోసం సిలువ వేయబడలేదే, క్రీస్తు ప్రభువారు సిలువ వేయబడ్డారే. పౌలు నామాన్ని మీరు బాప్తిసం పొందుతురా? పౌలు నామాన్ని ఎవరు బాప్తిసం పొందలేదే, క్రీస్తు నామాన్ని మీరు బాప్తిసం పొందుతురే. తర్వాత నా నామమును మీరు బాప్తిసం పొందుతురని ఎవరైనా చెప్పుకున్నట్టు క్రిస్పునకు గాయకు తప్ప మరి ఎవరికి నేను బాప్తిసం లేదు. ఆయనకు కొరింథులో ఉన్న వాళ్ళకి తప్ప నేను ఎవరికి బాప్తిసం ఇవ్వలేదని కట్టకట్టగా చెప్పేస్తున్నాను. తర్వాత పద్దెనిమిదిలో అంటున్నారు ఆయన, సిలువును గుర్చిన వార్త నశించిన వారికి వెర్రితనం కానీ రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి అయి ఉన్నది. దేవుని శక్తిగా నువ్వు నిలబడాలి. అర్థమైందా? ఈ పత్రికలో ఈ పదకొండు అధ్యాయంలో ఏం చెప్పబడ్డాయో, ఏ ఆలోచనలు చెప్పబడ్డాయో మీకు వివరించాను నేను. కాబట్టి దీన్ని స్కిప్ చేయకోకుండా జాగ్రత్తగా వినాలి. మీరు జాగ్రత్తగా వినాలి. వినటం వల్ల విశ్వాసం పెరుగుతుంది. యాభై ఆరులో ఈ రాయబడ్డ పత్రిక ఎప్పుడు రాయబడ్డదంటే యాభై ఆరు క్రీస్తు శకం యాభై ఆరులో రాయబడ్డది. యాభైలో అకిల ప్రి ప్రిస్కిల్ల అక్కడ క్లో క్లోది అంటే మనకు పద్దెనిమిది అధ్యాయం మొదట వచనాలు మీరు చదువుకున్నట్లయితే వాళ్ళు డేరాలు కుట్టిన వృత్తితో ఉన్నారు కాబట్టి అపొస్తలుడైన పౌలు గారు వాళ్ళతో కలిసి అక్కడ వాక్యాన్ని బోధిస్తూ యూదులనేమో తిరస్కరిస్తూ వాళ్ళని హెచ్చరిస్తూ ఎంతోమంది మారారు. కొరింథీ పట్టణస్థులు మారారు మారారు. అయినా కూడా మళ్ళీ పడిపోవటానికి కారణం ఏంటంటే అపవాది. అపవాది మారారు, మారు మనసు పొందారు. నిజంగా మీరు పద్దెనిమిదిలో మీరు చూడనట్లు మళ్ళీ ఒకసారి వెళ్తున్నాను చూడండి, పద్దెనిమిది అధ్యాయం మళ్ళీ వెళ్తున్నాను చూడండి. అపొస్తలుల కార్యం పద్దెనిమిది అధ్యాయం ఎనిమిది. ఆ సమాజపు ఆ సమాజపు మందిరపు అధికారైన క్రిస్పునుకు తన ఇంటి వారందరితో కూడా ప్రభునందు విశ్వాసముంచును. మరియు కొరింథులో అనేకులు విని విశ్వాసముంచి బాప్తిసం పొందిరి. చూడండి, విని విశ్వసించి బాప్తిసం పొందారు. మూడు పనులు చేశారు పట్టణస్థులు. విన్నారంట, విశ్వసించారంట ప్రభు మీద, బాప్తిసం పొందారంట. అంటే పరిశుద్ధాత్మను పొందుకున్నట్లేనా? ఆదరణకర్తను తన హృదయంలోనూ రప్పించుకున్నట్లేనా? రప్పించుకున్న అలా రప్పించుకున్న సంఘము కొరింథీ పట్టణస్థులు ఏమైపోయారంటే కక్షలు ఏర్పడ్డాయి, కక్షలు ఏర్పడ్డాయి, కక్షలు ఏర్పడ్డాయి. ఎందుకు ఏర్పడ్డాయి? వాళ్ళు భిన్నాభిప్రాయాలు కలగజేసిన వాడు ఒకడు వచ్చేసాడు. అదే మాట నేను ఈరోజు మీకు చెప్పాలనుకున్న మాట ఇదే. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండు అధ్యాయము పద్దెనిమిది. మొదటి సంగతి ఏమనగా మీరు సంఘమందు కూడినప్పుడు మీలో కక్షల కలవని వినుచున్నాను, కొంత మట్టుకు ఇది నిజమని నమ్ముచున్నాను. కక్షల వల్ల రాజ్యాన్ని మనం సాధించలేము. ముగిచేస్తున్నాను. కక్షల వల్ల రాజ్యాన్ని సాధించలేము. కక్షలు లేకోకుండా వినయముతో ప్రభుని మనస్ఫూర్తిగా అంగీకరించాలి నువ్వు. మనకంటే కొరింథీ పట్టణస్థులే బెస్ట్ బెటర్ అనిపిస్తుంది. విన్నారంట వాళ్ళు, విశ్వసించారంట, బాప్తిసం పొందారంట. కాబట్టి ఈ పద్ పదకొండు పద్దెనిమిదిలో ఇదే తెలియబడుతుంది. మళ్ళీ పంతొమ్మిదిలో మీలో యోగ్యులైన వారు ఎవరో కనబడినట్లు మీలో భిన్నాభిప్రాయాలు ఉండక విధి లేదు. మీరందరూ కూడు వచ్చి చుండగా మీరు ప్రభు రాత్రి భోజనము చేయుట సాధ్యం కదా. ఎలానగా మీరు ఆ భోజనము చేయనప్పుడు ఒకరికంటే ఒకడు ముందుగా తన మట్టుకు తాము భోజనము చేయుచున్నాడు. ఇందువల్ల ఒకడు ఆకలి గొన్ను ఒకడు మరొకడు మత్తుడవును. ఇదేమి అన్నపానములు పుచ్చుకుంటకు మీకు ఇండ్లు లేవా? దేవుని సంఘమును తిరస్కరించి పేదలను సిగ్గుపరచుతురా? మీతో ఏమి చెప్పుదును? దేని గురించి మిమ్మల్ని మెచ్చుదును? మెచ్చను మెచ్చను. ఇరవై మూడు, నేను ఈ విషయమే మీకు అప్పగించిన దాన్ని ప్రభువుల పొందుతూ నేను మీ విషయమై పాయింట్కి వస్తున్నాడు. నేను ఈ విషయమై మీకు అప్పగించిన దాన్ని ప్రభు వల్ల పొందుతుని. నాకు అప్పగించాడైన సువార్త, ఆ సువార్త నేను చెప్పేవానిగానే ఉన్నాను. ఎవరు లేపరే మీలో కక్షలు వచ్చాయి, విభేదాలు వచ్చాయి, మనస్సర్ధలు వచ్చాయి. ఈ రోజున సంఘాలు కూడా విడిపోవటానికి కారణం ఎవరు చెప్పినా సంఘంలో ఉన్న వ్యక్తులే. అసూయ, కక్షలు. దేవుడు వాళ్ళు లేరండి, సాతాను వాళ్ళు గూడు కట్టుకుని ఉన్నాడు. అలాంటప్పుడు సంఘం ఎదగదు. సంఘాలు కూడిపోవటానికి కారణం ఏంటంటే సంఘాన్ని ఏం చేయలేరు. మళ్ళీని సంఘములో అపవాది ప్రవేశిస్తే బండలో, సముద్రములో ఓడజాడ, బండ మీద సర్పము జాడ, ఈ రెండు పసికట్టలేమంట. సామెతలు ఒక మాట ఉండి మనం చదువుకుని ముగించుకుందాం. సామెతల గ్రంథము ముప్పయో అధ్యాయము పద్దెనిమిదికి పద్దెనిమిది వచనం. నా బుద్ధికి మించినవి మూడు కలవు, నేను గ్రహింపలేనివి నాలుగు కలవు. అవేవనగా నాలుగు చెప్తున్నాడు ఆయన. అంతరిక్షమున పక్షిరాజు జాడ, రాజుగారి గురించి. బండ మీద సర్పము జాడ, సర్పము సాతాను గురించి. నడి సముద్రమున వా ఓడ నడుచు జాడ, సముద్రములోను నడి సముద్రంలో ఓడ నడిచే జాడ తెలియదు, అది పూడుకుపోతుంది. కన్యకతో పురుషుని జాడ గమనించలేమండి. ఇవి ఎప్పుడు ఏ మనిషిని కోటేస్తుందో తెలియదు. మెలకువ కలిగి మెలకువ కలిగి ఎవరిని మింగుదమా అని గర్జించే సింహవరంగా అపవాది తిరుగుతున్నాడు. కాబట్టి వాడికి చోటు ఇవ్వద్దు, అసలు వాడికి అస్సలు చోటు ఇవ్వద్దు. ఆ మాట చదివికి మనం ముగించుకుందాం. కొరింథీయుల మన పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము, పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము మొదటి వచనం. తోటి పెద్దను క్రీస్తును శ్రమల గురించిన సాక్షిని బయలుపరచబడబో మహిమలో పాలినవాడైన నేను మీలోని లోని పెద్దలను హెచ్చరించుచున్నాను.
ఎనిమిది, నిర్భనమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి. మీ విరోధన అపవాది గర్జించే సింహంలా ఎవరిని మృంగుదమా అని వెతుకు తిరుగు వెతుకు వెతుకుచు తిరుగుచున్నాడు. లోకమందున్న మీ సహోదరుల మీద ఈ విధమైన శ్రమలే నెరవేరుచున్నవని ఎరిగి విశ్వాసమందు స్థిరులై వానిని ఎదిరించుడి. తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన కృపానిధి అగు దేవుడు కొంచెము కాలం మీకు శ్రమ పెట్టిన పిమ్మట తానే మిమ్మును పూర్ణులుగా సిద్ధపరిచి బలపరచును. యుగ యుగములకు ప్రభావములకు మహిమ కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని దీవించి కాచి కాపాడునుగాక. ఈ ఆరో భాగంలో మంచి మాటలు విన్నారండి. మరి ఏడో భాగం కోసం మీరు ఎదురు చూస్తూ దేవుని ఆలోచన బట్టి ఉండాలని ఇంతటితో ఈ మాటలు ప్రభు సన్నిధిని బట్టి ముగిస్తూ మరొకసారి హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నానండి. Thank you. అందరికీ వందనాలండి. Thank you.